మన Betamcherla YouTube channel subscribe చేయండి.
సిమెంట్ నగర్ కార్మికులు ఇక్కడ ధర్నాకు సిమెంట్ నగర్లో పాల్పడినటువంటి కార్మికులు, కార్యకర్తలు అందరూ కలిసి ఇక్కడ ధర్నాను జయప్రదం చేస్తున్నారు. ఇక్కడ ఏమంటే రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ మేనేజ్మెంటు వర్క్ చేయడానికి మమ్మల్ని పిలిపినారు. అంటే లోకల్ వాళ్ళు అయినా కానీ వర్క్ చేయడానికి పిలిపినారు. కానీ ఇక్కడ మేనేజ్మెంట్ ఏం చేసిందంటే నా దగ్గర వర్క్ ఉందని నాలుగు మాటలు పిలిపినారు. అయ్యా నేను రాను అని చెప్పినాను, నేను విఆర్ఎస్ అని చెప్పినాను. అయినా కానీ నువ్వు రావాలని చెప్పినారు. వచ్చిన వచ్చిన తర్వాత పని చేస్తున్నాం. రెండు నెలలు అయిన తర్వాత నా దగ్గర కొంతమంది కార్మికులు ఉన్నారు, వేరే జిల్లాల్లో పోయి పనిచేసేటువంటి వాళ్ళు. వాళ్ళను పది మందిని కావాలంటే అయ్యా లేరు అని చెప్పినాం. కానీ మీ దగ్గర వర్క్ ఉంది అని వెంకట్ సార్ నన్ను ఏజీఎం రిక్వెస్ట్ చేసుకుని అడిగినాడు. వాళ్ళని తీసుకొచ్చి ఈ ఫ్యాక్టరీలో నిన్నటి దినాన్ని బేస్తవారం రోజున వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ప్రవేశపెట్టాను. మరుసటి రోజున శుక్రవారం సాయంత్రానికి సీను వద్దు మాకు అని చెప్పినారు. ఏ విధంగా వద్దన్నారంటే సీను అందరిని ఎక్కించేవాడు, వర్క్ ఉంది, మేనేజ్మెంట్ లైక్ చేస్తుంది, ఇతనిని బయట పెట్టాలా అనే ఉద్దేశంతో మేనేజ్మెంటు నన్ను బయట పెట్టి, ఎందుకు నన్ను బయట పెట్టినారంటే నీకు యాభై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయని ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు చెప్పినారు ఇక్కడ. కానీ నేను మళ్ళా వాళ్ళని పోయి నరసింహారెడ్డిని నేను పోయి అడగలే, వెళ్ళిపోయినాను. అయితే నా జీతం ఎప్పుడు ఇస్తామని నేను మళ్ళీ కొన్ని రోజులకు అడిగినాను. పది రోజులకు ఇస్తామన్నారు, ఇచ్చినారు. కానీ ఇక్కడ ఏ సోగు పనిచేస్తుంటే నరసింహారెడ్డి డిఎస్పీ అయినా కానీ ఆయన ఏమి చేయాలంటే కార్మికుల విషయం కాదు మాట్లాడాల్సినది. ఇక్కడ ఏదైనా కానీ దొంగతనం కానీ ఏదైనా అరాచకం కానీ మేనేజ్మెంట్తో గొడవ పడితే దాని గురించి పిలిచి డిస్కషన్ చేయాలి. అటువంటి ఆయన నరసింహారెడ్డి ఇక్కడ పిలిచి ఈయన తెలుగుదేశము, ఈయన వైసీపీ వాడు అని పెట్టి వాళ్ళని బయట పెట్టినారు. కండవ వేసుకున్న వాళ్ళనే లోపలికి విధులకు తీసుకున్నారు. మమ్మల్ని తీసుకోకుండా ఇక్కడ బయట ఉన్నటువంటి వాళ్ళను ఆరు మందిని ఎలక్ట్రికల్ అని అన్నాడు, ఇద్దరిని ఇంజనీర్లు అన్నాడు. వాళ్ళు ఎవరు మమ్మల్ని మించిన పనులు కానే కాదు. ఏదో బయట తమరస్ వాళ్ళలో క్రెషర్లు పనిచేసేటువంటి వాళ్ళు హైదరాబాద్లో ఉన్నటువంటి వారిని తీసుకొచ్చి మార్కెటింగ్ ఆఫీసర్గా పెట్టినారు జనరల్ స్టోర్లో. ఇట్లాంటి వల్ల చేసినారు. కానీ వాళ్ళకి ఎవరైతే ఒత్తాసు పలుకుతారో వాళ్ళనే తీసుకున్నారు. ఇటువంటిది న్యాయం ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ను తొలగించి కొత్త మేనేజ్మెంట్ తీసుకొచ్చి పెడితేనే ఇక్కడ వర్కర్లు బాగుపడేది. ఇదే మేనేజ్మెంట్ ఉందంటే టార్చ్ పెట్టి వర్కర్లను డ్యూటీల విధులకు రానేరు. ఏదైనా కానీ తీసుకుపోయి పోలీస్ కంప్లైంట్ చేయడము, లేనిపోయిన అరాచకం చేస్తారు. అందుకని ఇప్పటికైనా మనం కార్మికులు ఐకమత్యంగా ఉండి బయట ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని మనం అందరం కలిసి సమిష్టిగా పనిచేసి జయప్రదం చేసుకొని మన విధులకు మనం పోవాలని కోరుచూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్మికులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను.